ఓం అనంతజ్ఞానరూపాయ దివ్యప్రేమ స్వరూపిణే సంసార సాగరార్ణవ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 5వ అధ్యాయము. ఈశ్వరుడు చెప్తున్నాడు, కోటిలింగార్చన మాహాత్మ్యం వల్ల కలిగే పుణ్యం చెప్పశక్యం కాదు. ఒక శివలింగాన్ని అర్చించితేనే అనంత ఫలం కలిగేటప్పుడు కోటిలింగార్చన గురించి చెప్పేదేముంది? కోటిలింగాలకు చెయ్యలేని వారు లక్షలింగాలకు లేదా 1000 లేదా 100 లింగాలకు చెయ్యవచ్చు. అది కూడా చెయ్యలేని వారు ఒక శివలింగానికైనా షడక్షర మంత్రంతో స్మరద్విషు పరమేశ్వరుని షోడశోపచారాలతో పూజించి గ్రహయజ్ఞ పురస్సరంగా బ్రాహ్మణ భోజనాదులతో ఉద్యాపన చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారు అకాల మరణం పొందరు. సంతానం కోరిన వారు సంతానవంతులవుతారు. అన్ని రకాల ఆపదల నుండి రక్షింపబడతారు. సర్వసంపదలను కలుగజేస్తుంది. దేహం విడిచిన తర్వాత ఆకల్ప పర్యంతం కైలాసవాసం లభిస్తుంది. శ్రావణ మాసంలో పంచామృతాలతో అభిషేకించిన వారు పంచామృత భోజనాన్ని పొందడమే కాక గోసంపద ధనాదులు పొంది మధురమైన వాక్కులు కలిగిన వారై త్రిపురారికి ప్రియపాత్రులవుతారు. అన్నాన్ని భుజించిన వారు అవిష్యాన్నమును మాత్రమే గ్రహించేవారికి అన్ని రకముల ధాన్యాలు అక్షయమై నిధివలే లభిస్తుంటాయి. ఆకులో భుజించేవారు బంగారు పల్లేరాలలో భుజించేటంతటి భాగ్యశౌరులవుతారు. ఆకుకూరలు విడిచిపెట్టిన వారు మహాచక్రవర్తులవుతారు. భూశయ్యాసన వ్రతం ఆచరించిన వారు కైలాసాన్ని పొందుతారు. ఈ మాసంలో ఒక్కరోజైనా విధి విధానంగా ప్రాతస్నానం ఆచరించిన వారు సంవత్సరమంతా ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. జితేంద్రియులై ఉన్నవారికి ఇంద్రియ బలం చేకూరుతుంది. ఈ మాసంలో స్ఫటికంతో, రాతితో, మట్టితో, మరకత మణితో, పిండితో, ఏదైనా ధాతువులతో, చందనముతో, వెన్నెతో, వీటిలో దేనితోనైనా తయారైన లింగాన్ని లేదా స్వయంభూ ప్రతిష్ఠితమైన శివలింగాలను గాని పూజిస్తే వందల కొలదిగా ఉన్న బ్రహ్మహత్యల వంటి పాపాల నుండి సైతం విముక్తులవుతారు. తీర్థక్షేత్రాలలో సూర్య చంద్ర గ్రహణాదులలో ఏదైనా మంత్రం లక్ష సంఖ్యగా జపిస్తే ఏ సిద్ధి కలుగుతుందో అది ఈ మాసంలో ఒక్కసారి జపించడం వల్ల సిద్ధిస్తుంది. నాకు ప్రియమైన ఈ మాసంలో వేదపారాయణ చేస్తే వేదమంత్రాలు పూర్ణంగా సిద్ధిస్తాయి. ఈ మాసంలో పురుష సూక్తం శ్రద్ధాభక్తులతో 1000 సార్లు పారాయణ చెయ్యాలి. కలియుగంలో 4000 సార్లు చెయ్యాలి. అంత సంఖ్యలో కుదరనప్పుడు 100 పర్యాయాలు అయినా పారాయణ చేస్తే బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి పరిహారం లభిస్తుందనడంలో సందేహం లేదు. గురు తల్పగతుడవ్వడం వంటి అనేక పాపాలకు ఇది ప్రాయశ్చిత్త కర్మగా ఫలితాన్నిస్తుంది. దీనికి సమానమైన పుణ్యమైన పవిత్రమైన కర్మ పాపనాశనానికి మరొకటి లేదు. పురుష సూక్త పారాయణ లేకుండా ఈ మాసంలో ఒక్కరోజు కూడా గడుపరాదు. ఎవరైతే దీనిని అర్థవాద అనగా అతిశయోక్తమని నమ్మకుండా ఉంటారో వారు నరకగాములవుతారు. ఈ మాసంలో సమిధలతో, చరువుతో, తిలలతో, నేతితో గ్రహయజ్ఞ హోమం చెయ్యాలి. శివుని మూర్తులను భక్తిగా ధ్యానించి ధూప గంధ పుష్ప నైవేద్యాదులు సమర్పించి పూజ చేసి వారి శక్త్యనుసారం కోటి లేదా లక్ష హోమం లేదా 3 వ్యాహృతు అనగా ఓం భూహు ఓం భువః ఓం సువః లతో తిలసహితంగా గ్రహయజ్ఞమనే హోమాన్ని ఆచరించాలి. ఓ అనగా ఏ ఏ వారాలలో ఏ ఏ వ్రతాలు ఆచరించాలో చెప్తాను. రవివార వ్రతం అనగా ఆదివారం. వాటిలో మొదటిగా రవివార వ్రతాన్ని ఒక జరిగిన కథతో పాటుగా తెలియజేస్తాను. ప్రతిష్టానపురమనే ఊరిలో సుకర్మ అనే పేరుగల బ్రాహ్మణుడు దరిద్రంతో బాధపడుతూ భిక్షావృత్తితో జీవించేవాడు. ఒకసారి భిక్షాటన చేస్తూ ఒక గృహస్థు ఇంటిలో రవివార వ్రతం చేస్తున్న స్త్రీలను చూశాడు. ఆ స్త్రీలు ఈ బ్రాహ్మణుని చూసి ఆ పూజా విధి తనకు కనబడకుండా అడ్డు పెట్టాలని వారిలో వారు అనుకోసాగారు. అప్పుడు వారితో ఆ బ్రాహ్మణుడు, నేను చూడకుండా ఆ వ్రతాన్ని ఎందుకు మరుగుపరుస్తున్నారు? మూడు లోకాలలో కూడా పరోపకారానికి మించిన ధర్మం లేదంటారు కదా. నేను దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను. దయామూర్తులైన మీరు నాయందు దయ ఉంచి ఆ వ్రత విధానాన్ని, దాని ఫలాన్ని తెలియజేయగలరు అని అడిగాడు. దానికి బదులుగా స్త్రీలు బ్రాహ్మణునితో, మీరు ఈ వ్రతాన్ని అవహేళనగా చూస్తారేమో అని, లేదా దీని యందు మీకు భక్తి ఉందో లేదో అని, దానివల్ల మీరు అశ్రద్ధగా గ్రహిస్తారేమో, ఈ వ్రతం గురించి మీతో ఎలా చెప్పగలము అన్నారు. బ్రాహ్మణుడు, నేను భక్తి కలవాడను, జ్ఞానవంతుడను కూడా, కాబట్టి మీరు నాకు ఆ వ్రత విధానాన్ని తెలియజేయండి అని అడిగాడు. వారిలో ప్రౌఢ వయసులోనున్న ఒక స్త్రీ వ్రత విధానాన్ని చెప్పనారంభించింది. వ్రత విధానం: శ్రావణమాసంలో శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం నాడు మౌనంగా నిద్ర మేల్కొని మౌనంగా చన్నీటితో స్నానం చెయ్యాలి. నిత్యకర్మలను పూర్తి చేసుకుని తమలపాకుపై ఎర్రచందనంతో సూర్యమండలాన్ని లిఖించి 12 గోళాకార రేఖలు అనగా వృత్తాలు పరిధులు కూడా దాని చుట్టూ వర్తులాకారంలో లిఖించాలి. అక్కడ సంజ్ఞాయుతంగానున్న సూర్యుని రక్తచందనాదులతో పూజించాలి. మోకాలిపై కూర్చుని గభస్తి పేరుతోనున్న సూర్యుని ఉద్దేశించి ద్వాదశ మండలాలకు ఎర్రచందనంతో పాటుగా జపాకుసుమ అనగా ఎర్రని పువ్వులతో కలిపి అర్ఘ్యం ఇవ్వాలి. ఎర్రని అక్షతలు, ఎర్రని పువ్వులు మొదలైన వాటితో అన్ని ఉపచారాలు చేసి విత్తనంతోనున్న కొబ్బరికాయను శర్కరా ఖండము అనగా పటిక బెల్లంను కలిపి నైవేద్యంగా సమర్పించి ఆదిత్య మంత్రాలతో సూర్యునికి స్తోత్రం చేసి 12 సూర్యుని నామాలతో 12 నమస్కారములు ప్రదక్షిణలు చెయ్యాలి. 6 దారాలను కలిపి 6 ముడులు వేసి సూర్యునికి అర్పణ చేసి తరువాత మెడలో దానిని ధరించాలి. 12 పండ్లను బ్రాహ్మణునకు వాయనంగా ఇవ్వాలి. ఇలాంటి వ్రతం ఇతపూర్వం చెప్పబడలేదు. ఇలా వ్రతం చేస్తే ధనం లేనివారు ధనికులవుతారు, పుత్రులు లేనివారు పుత్రులను పొందుతారు, కుష్టు ఇత్యాది రోగాలతో బాధపడేవారు రోగాల నుండి బయటపడతారు, బందీలుగా ఉన్నవారు విముక్తులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది కోరి ఈ వ్రతం చేస్తే ఆ ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 లేదా 5 ఆదివారాలు వ్రతాన్ని ఆచరించి వ్రత సంపూర్ణ సిద్ధికి ఉద్యాపన చెయ్యాలి. ఆ సాధ్వీమణులను నమస్కరించి విప్రుడు తన ఇంటికి వచ్చి రవివార వ్రతాన్ని వారు చెప్పిన విధంగా ఆచరించాడు. ఈ వ్రతం గురించి విన్న ఆ విప్రుని ఇద్దరు కుమార్తెలు కూడా భక్తిగా ఆచరించగా శంకరుని దయతో వారిరువురు దేవకన్యల వలె అత్యంత సుందరవతులై ప్రకాశమానులయ్యారు. అప్పటి నుండి ఆ విప్రగృహం లక్ష్మీదేవికి నివాసభూతమై సకల సిరి సంపదలతో నెలకొని ఉంది. ఒకనాడు మహారాజు రాజమార్గంలో విప్రుని ఇంటి ముందు నుండి వెళ్తూ విప్రుని ఇంటి కిటికీల ద్వారా ఆ కన్యలను చూసి వారి త్రైలోక్య సౌందర్యానికి ముగ్ధుడై వారిని వివాహం చేసుకున్నాడు. ఆ ఇరువురు స్త్రీలు మహారాజు గారి భార్యలుగా అనేక భోగాలను అనుభవిస్తూ క్రమం తప్పకుండా శ్రావణమాస రవివార వ్రతాన్ని ఆచరిస్తూ పుత్రపౌత్రాదులతో ఆనందంగా జీవితాన్ని గడిపారు. ఈ వ్రత మాహాత్మ్యం కథ వినినంత మాత్రాన విన్నవారి మనోరథాలు సిద్ధిస్తాయి. అనగా ఇంకా ఆచరిస్తే వచ్చే ఫలితాలు వివరింపశక్యం కాదు. శ్రీ స్కాంద పురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు 5వ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.